ఏదో యూట్యూబ్ లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు ఎవడో చూస్తున్నాడు సంవత్సరానికి వంద కోట్లు అంటే ఇది కేస్ స్టడీ చరిత్రలోనే గొప్ప అండి అంటే ఇది మీరు అబ్జర్వ్ చేసారు లేదు అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి అలాగే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను కాదండి జనరల్ గా ఎవరి వ్యవస్థ బాగలేదండి అంతా ఎందుకు పన్నీర్ లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు ఇంకా నాలుగేళ్ళు నాలుగేళ్లు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటండి అసలు నాలుగేళ్లు వదిలేయండి అసలు పార్టీకి ఎంత డామేజ్ ఇతనే కాదండి ఈ పార్టీ ఆ పార్టీ కాదులేండి మీరు మీరు మీకు తెలుసు కదా అవును చాలా డ్యామేజ్ అండి ఏదో ఇతను ఇతను ఇంకో రకంగా తయారయ్యడు నా దగ్గర నా దగ్గరకు వచ్చినప్పుడు కేకలేస్తా ఉంటాను ఇంటి నువ్వు అని కేకలేస్తా ఉంటాను కొంత ఎల్లర ఎక్కువ జరుగుతుందండి నేను రాజమండ్రిలో కేసు ఉంటే కోర్టులోకి వచ్చాను ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్ లో చూసి ఆశ్చర్యం వేసి ఫరీ చేయండి అన్నారు కష్టపడి తీసుకొచ్చి పెట్టారు మడి అని కూడా మనం మీరు కూడా వడిగేసి తగ్గి అందరిని కలుపుకొని గెలిపించారు బాధపడుతున్నారా అని ఫోన్ చేశారు అవునండి కాదండి అసలు బాబు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండీ పార్టీలో మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని అవునండి కొద్దిగా కొద్దిగా ఇబ్బంది ఉంది తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా నాకు ఎందుకంటే గుర్తు ఆ రోజు రాంబాబు మీ దగ్గర తీసుకొచ్చాడు మనం కలిసి కూర్చున్నాం మడి ఉంటుంది అదే అదే అందుకే గుర్తుకొచ్చి రాయనట్టున్నాడు చేశాను అవునండి మీరు మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి అవును చెప్పాను ఆ మీరు ఫోన్ చేసినప్పుడు అదే అదేం చేశారు ఈ ఎదవా ఎవడండి ఆ సోంబాబు అన్నవాడు అవును ఆడు నేను కోటి రూపాయలు తీసిన పెట్టాను ఆడు జైల్లో జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి

కొద్దిగా ఇబ్బంది నాకు ఉందండి ఇబ్బంది ఉంది కాకపోతే కంట్రోల్ చేస్తున్నా అంటే కొద్దిగా టైం ఉంది కొద్దిగా మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలండి ఇప్పుడు మళ్ళీ కూటమి దెబ్బ తినేస్తుంది ఇప్పుడు కళ్యాణ్ గారికి తెలుస్తాన్ని ఏమనండి అది అది నాకు అర్థం అవట్లేదు మిమ్మల్ని కూడా అడగట్లేదా ఏం జరుగుతుంది రాంబాబు గారని ఆయన ఒకటే ఫోన్ చేయలేదు నాకు ఇప్పటికి ఇప్పుడు నేను చేస్తున్నా గణేశం రామ్ బాబు గారు అటున్నా లేదండి ఇప్పుడు ఇప్పుడు వరకు ఫోన్ చేయలేదండి నేను కూడా నేను కూడా ఫోన్ చేయకండి నేను అంతే అంత ఎంత అడిగినప్పుడు చెప్తారు అడిగినప్పుడు ఒకసారి ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిర్వాసితుల గురించి మాట్లాడానండి ఏదో పార్టీ ఏదో ఇస్తారని కమ్మంబట్ రామ్మోహన్ రాజు మాట్లాడారు మళ్ళీ ఈయన మాట్లాడాక అప్పుడు సీఎం రమేష్ కూడా నా పక్కన సతీష్ సానా రమేష్ అందరూ నా పక్కన ఆయన మాట్లాడినప్పుడు సానా మంచి ఆ సీఎం రమేష్ నా పక్కన ఉన్నాదండి సీఎంఏ అమిత్ షా పక్కన ఉన్నాడు సీఎం రమేష్ సానా సతీష్ లోకేష్ బాబు పక్కన ఉన్నాడు నా పక్కన ఉన్నప్పుడు ఉన్నాడు. హଁ నేను కలిసి కూర్చున్నాం మొడి ఉంటది అదే అందుకని గుర్తుకొచ్చి రామచంద్రప్ప ఆయనట ఉన్నడం అవునండి. మీరు మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి. అవును అవును చెప్పాను నాకు ఆ మీరు ఫోన్ చేసినప్పుడు అదే అదేం చేశారు ఈ ఏదవా ఎవడండి ఆ సోంబాబ్ అన్నవాడు అవును ఆడు కోటి రూపాయలు తీసినారని పెట్టాను జైల్లో జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడు నేనండి తెలుసు నాకన్నీ తెలుసుకోమండి అలా అండి నమస్తే